ఏంటి డాక్టర్ జక్క, మా ప్లాన్ అందరికీ చెప్పేద్దాం అనుకున్నారా? కంగారేం పడద్దు, ఆ మోటు పతులు కూడా దొరికేశారు. జాన్ the don తీసుకొచ్చేస్తున్నాడు. జాన్ the డానే ఈ సిటీకి దొంగ. ఇంకా మిమ్మల్ని కాపాడేవాడు ఎవ్వడూ లేడు.
చేపలు చేపలు హే చేపలు చేపలు పులుసు. మందు తాగితే వచ్చే కిక్, ఆ కిక్కే వేరప్ప. రే డోరేమాన్ Shinchan ఏం చేస్తున్నారు అక్కడ? ఆగు వచ్చేస్తున్నాను ఆగు. అబ్బా అయ్యయ్యో. రే డోరేమాన్ Shinchan పదండ్రా, మిమ్మల్ని అలా బయటికి తీసుకెళ్తా.
ఎన్నోసార్లు చెప్పా మామ మనకి లవ్ సెట్ అవ్వదని. నువ్వు లవ్ చేస్తూ ఉంటావు, ఇలా తాగుతూ ఉంటావు. సరే కానీ మామ మామ ముందు చూడు మామ.
ఏముందిరా ముందరా? అరే మాడిఫైడ్ ట్యాంక్ అనుకుంటారు అది, దగ్గరికి వెళ్తా ఆగు.
అవును మామ, ఆ ట్యాంక్ని కొట్టేద్దాం మామ. మామ ఎవరో చేతులు ఊపుతున్నారు చూడు. మామ మోటు పట్లు మామ. అరే జాన్ the don, అదేంటి మోటు పత్లుని ట్యాంక్ని కిడ్నాప్ చేశాడా ఏంటి? మామ మామ వెంటనే వెహికల్ ఆపు మామ.
రే జాన్ the don, మొన్న తప్పించుకున్నావు, ఇప్పుడు మాత్రం తప్పించుకోలేవు. ఆగరా నీ పని చెప్తా. అరే ఈడు వెహికల్ ఆపట్లేదు, ముందరికెళ్ళి ఆపేస్తాను, నువ్వు మాత్రం జాగ్రత్తగుండు. అరే డోరేమాన్ నువ్వు కూడా జాగ్రత్తగుండు సరేనా? గట్టిగా పట్టుకోండి. ఈ నెల అయినా ఈరోజు తాట తీయాలి, మన మోటు పత్లుని కాపాడాలిరా. వెహికల్ ఆపాడు. అరే అరే గుద్దేస్తున్నాడు గుద్దేశాడు. అరే గుద్దేశాడు రా ఈడు. అరే డాన్ నువ్వు అయిపోయావురా డాన్, అయిపోయావు నా కొడక నువ్వు. అరే మళ్ళా గుద్దేశాడు. అరే రే త్వరగా బండి తీద్దాం పద పద పద. వాడి పని ఉంది చూడు ఈరోజు. రే జాన్ the don ఆగు నీ పని చెప్తా. ఈ గన్తో టైర్లు కాల్చాను అనుకో వెహికల్ అక్కడే అయిపోతుంది. ఎలా వెళ్తావో చూస్తా. అది అర్జున గాడి షూటింగ్ అంటే మామూలుగా ఉండదు మరి. అది రెండు టైర్లు పంచరు. ఇప్పుడు వెహికల్ ఎక్కడికి వెళ్తా చూద్దాం. జాన్ the don నువ్వు అయిపోయావురా రే.
ఆ డాన్ అసలు వదలొద్దు అంకుల్.
సరే Doraemon.
Uncle uncle Don vehicle వేసుకెళ్ళిపోతున్నాడు, ఆ ట్రక్ తీసుకెళ్ళిపోతున్నాడు.
సరే సరేలే డోరేమాన్ వదిలేసి ఏం కాదు, మనం మోటు పత్లుని సేవ్ చేసాం. ఏమైంది మోటు పట్లు?
మోటు అన్నయ్య ఏమైంది? డాన్ మిమ్మల్ని కిడ్నాప్ చేయడం ఏంటి అసలు?
రే పెద్దన్నయ్య, నా కడుపు ఖాళీగా ఉంటే నా బుర్ర ఏమాత్రం పనిచేయదు. నాకు అర్జెంటుగా సమోసాలు తెప్పించండి. అలాగే మనం ఆ డాన్ని ఫాలో చేయాలి, ఎందుకంటే డాక్టర్ చెక్కా గసితే వాళ్ళ దగ్గర ఉన్నారు, వాళ్ళు ఎలా అయినా కాపాడాలి. ముందైతే సమోసాలు ఒక కార్ అయితే తెప్పించేసండి ఫాస్ట్ గా.
A few moments later.
Interest ఇచ్చండి Doraemon, పైకైతే ఎక్కి సెటిల్ అయిపోయారా? సరే సరే అయితే. ఆ మోటు బాగా తింటున్నావా వెనకాల కూర్చొని సమోసాలు? సరే ఎప్పుడన్నా చెప్తావా అసలు ఏం జరిగింది ఏంటి?
మోటు ఆర్ పత్లుకి జోడి. ఫ్రెండ్స్, మోటు అన్నయ్య ఏం జరిగిందో చెప్పేలోపు మీరు ఈ వీడియోకి లైక్ అయితే కొట్టేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మర్చిపోవద్దు.
అరే పెద్దన్నయ్య, నేను పతులు డాక్టర్ జక్క గసితే నలుగురం కలిసి బీచ్కి అయితే వచ్చాము. అక్కడ ఒక దొంగతనం అయితే జరిగింది. మన జాన్ దడాన్ ఎవరితోనో కలిసి దొంగతనం అయితే చేశాడు. చాలా గోల్డ్ అయితే దొంగతనం చేశారు. మరి అది దేనికో తెలియదు. నేనైతే విన్నాను జాన్ దడాన్ ఇంకా పెద్ద దొంగతనం అయితే ప్లాన్ చేశాడు.
మ్మ్హ్మ్, జాన్ the don నువ్వు అయిపోయావు. ఈ సిటీకే డాన్ అయిపోదాం అనుకున్నట్టున్నాడు. ఇక్కడ షించాన్ ఉన్నాడు. షించాన్ డాన్ నీ పని చెప్తా ఆగు. మావయ్య వెంటనే వాళ్ళనైతే కాపాడేయాలి మనం. మావయ్య ఎంత పైకి ఎంత తీసుకొచ్చావు, కింద కదా ఉండేది.
ఏం లేదురా షించాన్, ఇక్కడి నుంచి చూద్దాం అసలు ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది మొత్తం చూసుకొని దాన్ని బట్టి వెళ్దాం, సరేనా? మీరైతే జాగ్రత్తగా ఉండండి, ఎవరు దొరకద్దు. ఒకసారి స్నైపర్ వేసుకొని అయితే చూస్తాను. కార్ అయితే అక్కడే ఉన్నట్టుంది. అరే ఇక్కడ కార్గో బాబు కూడా ఉంది. ఓ త్రీ వెహికల్స్ ఉన్నాయి. అరే రెడ్ క్రిమినల్, ఎల్లో క్రిమినల్, అదిగో డాక్టర్ జక్కా గసితే. ఇంకెవరో ఉన్నట్టున్నారు, అతని బాడీ ఎక్కడో చూసినట్టుంది. ఆ, ఇంకా కొంతమంది దొంగలైతే ఉన్నారు. మీరైతే ఇక్కడే ఉండండి, నేను ఒక్కడినే వెళ్తాను. మీరు నాకు పైనుంచి అయితే కవర్ ఇవ్వండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు కిందకి మాత్రం రావద్దు. ఏ గసితే, గసితేకి దెబ్బ తగిలింది. గసితేరామ్ నీకేం కాదు, మేమున్నాం. రేషన్ జెండోరు త్వరగా రండి. అరే వీడు పారిపోతున్నాడు, అర్జెంటుగా గన్ తీసి కాల్చాలి. వీడు దొరకకపోతే అసలు ఎందుకు దొంగతనం చేశారు? ఈ గోల్డ్ మొత్తం ఇక్కడ వదిలేసి పారిపోతున్నారేంటి? జాన్ దాడా నేడు అసలు. అరే కార్గో బాబుకి ఏం అవ్వట్లేదు, వీడైతే తప్పించుకున్నాడు. అయ్యయ్యో, ఎలా అయినా పట్టుకోవాలి. అసలు వీళ్ళెవరు, దొంగతనం ఎందుకు చేశారు? డాక్టర్ జక్కా గసితే మీరందరు సేఫే కదా? మీకేం కాదు, మేమున్నాం. ఆ డాన్ ఎక్కడికో వెళ్ళిపోయాడు, ఇతను ఎవరో కానీ ఎక్కడికో వెళ్ళిపోయాడు. వీళ్ళు ఏం ప్లాన్ చేశారో తెలియటం లేదు. ముందు ఆ జాన్ దడాన్ని పట్టుకుంటే అసలైన దొంగ ఎవరో తెలుస్తుంది. అంతవరకు ఎవరిని వదిలేదే లేదు.
సరే సరేలే మామయ్య, అందరం సేపే కదా, పదండి పార్టీ చేసుకుందాం. ఫ్రెండ్స్ అందరూ వీడియోకి ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అయితే కొట్టండి, ఛానల్కి కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మోటు వాయిస్ ఓవర్ మీకు నచ్చకపోతే కొంచెం అడ్జస్ట్ అయితే చేసుకోండి. నెక్స్ట్ టైం నుంచి అయితే మారుస్తాను. నెక్స్ట్ పార్ట్ కోసం కామెంట్ అయితే చేయండి. వీడియోకి లైక్ మాత్రం మర్చిపోవద్దు.